ఒక ఊరిలో అమాయకుడు పాప అమాయకుడు భుజాన ఒక మేక పిల్లని వేసుకుని దాన్ని ఏదో అమ్ముకోవాలను దాన్ని ఏదో అమ్ముకోవాలని పాప మాజారికి బయలుదేరుతాడు ఇంట్లో నుంచి గడప దాటితేనే ఒకడు వస్తాడు ఒకడొచ్చి నీ కుక్క బల నీ కుక్క బల బాగుంది అని అంటాడు మైక్రాంటాడు ఇంకేపా ఇది నేనేమో మేకపిల్ల వేసుకొని పోతా ఉన్నాడు మెడలో ఉన్న భుజాన ఈయనేమో కుక్కపిల్ల బాగుందని అడిగింది అని చెప్పి లేదయా పిల్ల మేకపిల్ల కుక్క కుక్కపిల్ల కాదు అని చెప్పి చెప్తాడు ఆ నుంచి ఇంకో ముందుకు ముందుకేస్తాడు ఆ బీధి టర్నింగ్ దిగేసరికి ఇంకొకటి ఎదురవుతాడు ఇంకొకటి ఎదురే ఏమంటాడు అరే నీ కుక్కపిల్ల చాలా తెల్లగా ఉంది చాలా బాగుంది అని ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు ఈ అమ్మాయి కూడా అనుకుంటాడు ఏంటన్నా మేక నేను తీసుకోతా అంటాడు మళ్ళీ రెండు కూడా వచ్చి మళ్ళీ కుక్కపిల్ల అంటాడు కుక్కపిల్ల తెల్లగా ఉంది అంటాడు భలే బాగుందని అంటాడు ఎక్కడి నుంచి తెచ్చుకున్నాను అంటాడు ఇది కాదు స్వామి మేక పిల్ల ఇది కుక్కపిల్ల కాదు ఇది అని చెప్పి నీ కన్ను కనపడడం లేదా నీకు అని చెప్పి మళ్ళా ముందు మళ్ళీ ఆ నుంచి ఇంకో కిలోమీటర్ ముందు పోయేసరికి ఇంకోటి కనపడతాడు ఇంకోటి కనబడి నీ కుక్క పిల్ల బలి బాగుంది నాకు అమ్ముతావా అంటాడు నాకు పిల్ల నేను భుజాన్ని వేసుకొని పోతా ఉన్నాండి కుక్క పిల్ల అంటాడు ముగ్గురితో చెప్పించినాడు మూడో వాడు వచ్చి కూడా మళ్ళీ కుక్క పిల్ల అంటాడు కుక్క పిల్ల తెల్లగా ఉందని అంటాడు నాకు అమ్ముతావు అని అంటాడు ఇది ఏందా నేను మేక పిల్లలు వేసుకుంటూ పోతా ఉంటే అని చెప్పి మళ్ళీ ఆయన తింటాడు అలా నాలుగు అడుగులు ముందుకేస్తాడు నాలుగో వాడు కనిపించే సరికి ఏమంటాడు ఒక పిల్లని ఎందుకయ్యా నువ్వు మెడలు వేసుకొని పోతా ఉన్నావు నువ్వు భుజాన్ని వేసుకొని పోతా ఉంటావు పక్కన నీతో పాటు నడ నడవమంటే నడవదా అంటాడు దాంతో ఏమంటాడు ఆ అమ్మాయకుడు పాపం నా కళ్ళకేమన్నా అయిందా నా మనిషికి ఏమైనా మనిషికి ఏమన్నా నా అని చెప్పి మేక పిల్లలు ఆ డేస్ నాకు మేక పిల్ల వద్దు నాకు ఈ కుక్కపిల్ల వద్దు అని చెప్పి పోతాడు కృష్ణ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఆర్గనైజ్డ్ క్రైమ్ పద్ధతిలో ఏ రకంగా తాను నడుపుతా వస్తున్నాడు అన్నదానికి నిదర్శనం ఇది ఫస్ట్ వ్యక్తి పేరు చంద్రబాబు రెండో వ్యక్తి పేరు దత్తపుత్రుడు మూడో వ్యక్తి పేరు బీజేపీలో ఉన్న తన వదినమ్మ తన మధ్య నాలుగో వ్యక్తులు ఎవరు అంటే ఓ ఈనాడు ఓ ఆంధ్రజ్యోతి ఓ టీవీపై ఎల్లో మాఫియా రాష్ట్ర ప్రజలు ఆ మాక మేకపిల్లేమో మన రాష్ట్రం